హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లౌజు. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నాదేనండి. అండ్ హై నెక్ అంటే మహానటి బ్లౌజ్ అన్నట్టు. ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి వీడియో అయితే మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా పర్ఫెక్ట్గా కుట్టుకునే విధానం అయితే ఇంతకంటే బెటర్ అసలు ఎవరు చెప్పలేరు. అంత బాగా అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తాను. మీరైతే వీడియో అస్సలు స్కిప్ చేయకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా లెంత్ చెప్తున్నాను నేను. బ్లౌజ్ పొడవు వచ్చేసండి నేను పదిహేనున్నర పెట్టుకున్నాను. అంటే మీ లెంత్ని బట్టి మీరు అంటే పెట్టుకోండి, అంతే అని ఏం లేదు. ఇక్కడ నడుము వచ్చేసి నేను థర్టీ టూ ఉంటుంది. నేను బ్లౌజ్ మెజర్మెంట్తోనే పెట్టేశాను. ఈ విధంగా ఈ విధంగా మెజర్ చేసుకోవాలి ఫస్ట్ అయితే నడుము దగ్గర, అదేవిధంగా హైట్, ఇవి రెండు ఫస్ట్ చూసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం అండ్ షోల్డర్స్ షోల్డర్స్ ఎంత పెట్టాలనేది చూసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక రకం ఉంటుంది. అండ్ కొంతమందికి నడుము దగ్గరకు వచ్చేసి కొంచెం సన్నం ఉంటుంది అండ్ షోల్డర్ వచ్చేసి చాలా వెడల్పు ఉంటుంది అన్నట్టు. దాన్ని చూసుకుంటా మీరు బ్లౌజ్ అనేది మెజర్ అంటే మెజర్ చేసుకొని అండ్ మార్కింగ్ అనేది చేసుకోండి. నేనైతే అండి నేను హైట్ ఉంటాను కానీ నా షోల్డర్ వచ్చేసి పదహారు ఉంటుంది. అంటే ఈ విధంగా అన్నట్టు. అండ్ నేనైతే పదహారు పెట్టుకున్నాను. ఆ తర్వాత మార్జిన్కి కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది వేస్తున్నాను, డబుల్ అన్నట్టు. అండ్ పైన వైపున అదే విధంగా కింది వైపున కూడా మనం మార్జిన్కి ఎక్స్ట్రా వేసుకోవాలి. ఆ తర్వాతనే మనకు లెక్కకు ఎంత రావాలి మనకు బ్లౌజ్ మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ డౌన్ తీసుకుంటున్నానండి. అంటే సంక డౌన్ నేను ఏడు ఇంచులు పెడుతున్నాను ఈ విధంగా. అదే విధంగా అండి మనం షోల్డర్ దగ్గర ఎంత అయితే వెడల్పు ఉందో ఇక్కడ మార్కింగ్ పై వైపున సేమ్ అదే మార్కింగ్ మార్కింగ్తో కింది వైపున కూడా మనం అండ్ శంక ఆ రౌండ్ ఎక్కడైతే కార్నర్ ఉంటుందో అక్కడ కూడా అంతే పెట్టేసుకోవాలి. అంటే స్ట్రేట్గా ఉండాలన్నట్టు. ఆ విధంగా పెట్టుకున్నాక నేను నెక్ బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి త్రీ ఇంచు వెడల్పు and one and half inch down పెడుతున్నానండి. మీ ఇష్టం, ఇంకా డౌన్ కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అన్నట్టు. ఇలా త్రీ ఇంచు వెడల్పు పెట్టుకొని and one and half inch down పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం పైన షోల్డర్ దగ్గర అదేవిధంగా సంక దగ్గర ఈ విధంగా గీసుకున్నాం కదా, దీన్ని స్ట్రైట్గా ఇలా ఇలా గీసేసుకొని ఆ తర్వాత కొంచెం సంక దగ్గర అండి పై వైపున షోల్డర్ దగ్గర కొంచెం కరువు వస్తుంది, మరీ ఎక్కువ కాదు, జస్ట్ పావు ఇంచు మాత్రమే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా చెస్ట్ లూజ్ అనేది కూడా మీ బ్లౌజ్ని బట్టి ఉంటుంది. ఆ తర్వాత కూడా కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మీకు ఏమైనా డౌట్ ఉంటే బ్లౌజ్ ఏదైతే బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ సంకతోనే ఈ విధంగా పెట్టి చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ప్రిన్స్ కట్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ప్రిన్స్ కట్ కండి నేను త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను and three and half four inches ఏమో పైన హైట్ తీసుకొని అండ్ ఇక్కడ మనం ఏదైతే ఖర్చు వేయడానికి అంటే మా సంక మార్జిన్ నుంచి పైకి టూ అండ్ హాఫ్ లేదంటే టూ ఇంచెస్ నుంచి ఈ విధంగా షేప్ అయితే గీసేసుకోవాలి. ఇంతే బ్లౌజ్ బ్యాక్ సైడ్ మార్కింగ్ అయితే మనం కంప్లీట్గా వేసేసాము. ఇంకా మీ బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి మీరు అండ్ రెండు ఇంచులు ఎక్కువనో తక్కువనో చూసుకొని అంటే మెజర్ అనేది చూసుకో అంటే మెజర్ వేసుకోండి. అంతే, ప్రతి ఒక్క బ్లౌజ్కి ఇంతే అనేది ఏమీ ఉండదు. మన బ్లౌజ్ని బట్టి అండ్ ఒక్కొక్కరి బాడీ బట్టి ఉంటుంది అన్నట్టు. కొంతమందికి బాగా షోల్డర్స్ అయితే వెడల్పు ఉంటాయి, వాళ్ళకు ఫస్ట్ టైం మీరు బ్లౌజ్ కుడితే మాత్రం డోరీస్ ఇచ్చేసేయండి. ఇట్లా హై నెక్ కుట్టినా డోరీస్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత ఓకే వాళ్ళకు మనకు ఇంత మెజర్మెంట్ పెట్టచ్చు వాళ్ళకి అనేది ఐడియా ఇచ్చినాక మీరు బటన్స్ కానీ లేదు అంటే జాయింటే పెట్టేసేయండి. ఈ విధంగా అనేది మీరు కొంచెం కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు అయితే ఈ విధంగా చేయండి, సరిపోతుంది. లేదంటే వాళ్ళ షోల్డర్ కొలతలు తీసుకొని ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ పైననే మనం ఫ్రంట్ పార్ట్ ప్రింట్స్ పార్ట్కి కూడా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు మనం ప్రింట్స్ కట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. అండ్ ఫ్రంట్ వైపున నెక్ కూడా నేను త్రీ ఇంచెస్కే అంటే నెక్ వెడల్పు త్రీ ఇంచెస్కే మార్కింగ్ చేసుకున్నాను. అండ్ మనం ఏదైతే మార్కింగ్ చేస్తున్నామో అక్కడ షోల్డర్ అంటే మార్జిన్కి ఉంచేసి మార్కింగ్ చేస్తున్నామో అక్కడ నుంచి కిందికి ఇట్లా నేను క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచ్ వెడల్పు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇట్లా కార్నర్కి ఇట్లా క్రాస్గా పెడితే అది కరెక్ట్ లెక్క అనేది వస్తుంది అన్నట్టు. నేనైతే సెవెన్ ఇంచెస్ డౌన్ పెట్టుకున్నాను ఈ విధంగా. మీ నెక్ హైట్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకొని ఇక మనం ఇష్టం ఏదైనా నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం ప్రింట్స్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్నాము. ఆ మార్కింగ్ మీద నుంచి ఈ విధంగా కొంచెం మనం ఏదైతే మన విల్లు ఉంటుందో ఆ విల్లుతో ఈ విధంగా గీసామనుకోండి, కింది వైపున అచ్చు పడుతుంది కాబట్టి మనకు బ్లౌజ్ మార్కింగ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, మార్కింగ్ కొంచెం అంటే మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు కానీ నాకైతే చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఈ విధంగా కొంచెం కెమెరాలో అంత బ్రైట్గా పడదు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది అన్నట్టు మనకు. చూసారు కదా ఈ విధంగా చాలా హై నెక్ కుట్టడం అంటే ఇప్పుడు చాలా యాక్చువల్లీ చాలామంది హై నెక్ కానీ మహానటి బ్లౌజ్ అండ్ మనకు అదేంది బోట్ నెక్ బ్లౌజ్ ఇవే ఎక్కువగా కుట్టించుకుంటున్నారు. కానీ చాలామందికి ఏంటంటే సరిగా రావడం లేదు అండ్ ఫిట్టింగ్ సరిగా రావట్లేదు అని చెప్పేసి అండ్ మా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ చిన్న చిన్నవి మీరు అంటే ట్రిక్కులు అనేది చూసారనుకోండి, ఈ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా ఎక్కడికక్కడ టక్స్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. అలా టక్స్ వేయడం వల్ల మనకి కింది వైపున పై వైపున అంటే మనకు రెండు వైపుల మెజర్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అన్నట్టు. లేదు అంటే పై వైపున అయితే మార్కింగ్ ఉంటుంది కాబట్టి తెలుస్తుంది, మరి కింది వైపున మార్కింగ్ ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇట్లా ఖర్చు ఎక్కడికక్కడ ఖర్చు వేసుకుంటే మనకు ఈజీ అవుతుంది. ఎప్పుడైనా సరే మనకు సులభంగా అర్థమయ్యేటట్టు చూసుకోవాలి మనము. ఆ తర్వాత నేను హ్యాండ్స్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి కూడా నేను నాది వచ్చేసి నేను లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. లెవెన్ లేదంటే ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకుంటాను. ఈ క్లాత్ని బట్టి ఒకసారి ఇంచు తక్కువ ఎక్కువ కావచ్చు. అండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను ఈ విధంగా. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ పై నుంచి మనం హైట్ హ్యాండ్స్ హైట్ ఎంత తీసుకుంటామో అక్కడి నుంచి అయితే టూ అండ్ హాఫ్ ఇంచు కిందికి తీసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే అయిపోతుంది. హ్యాండ్స్ ఒక మనం మెజర్మెంట్ కూడా చూసేసుకున్నాం కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఆ తర్వాత మనకు ఇప్పుడు ప్రింట్స్ పార్ట్ కావాలన్నట్టు ప్రింట్స్ పార్ట్కి బ్యాక్ పార్టే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అయితే కాదు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టుకొని దాని ప్రకారమే మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా కొంచెం కెమెరా ఇటు అయినట్టుంది.
అండ్ చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ని ఆధారంగా తీసుకొని మనం ఫ్రంట్ వైపున కూడా అంటే ప్రింట్స్ కట్కి కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ
ఇక్కడ ప్రింట్స్ కట్కి ఒకటే ఒకటి ఏంటంటే అండ్ మనం ఫస్ట్ లైన్ ఏదైతే మార్కింగ్ చేసుకుంటామో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి అక్కడ నుంచి కాకుండా కొంచెం క్రాస్ ఇంకొకటి వేస్తాం కదా, అక్కడ నుంచి ఈ ప్రింట్స్ పార్ట్కి మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అంతే, ఆ షేప్ కోసం మాత్రమే ఇది. ఇటు సైడ్ కట్ చేసిన సైడ్ కొంచెం ఎక్కువ పెంచుకోవాలి మనం నార్మల్గా, అంటే మనం బ్యాక్ పార్ట్ కొంటే కొంచెం హాఫ్ ఇంచో ఇంచో ఎగస్ట్రా పెంచుకుంటే ఆ క్లాత్ అనేది అక్కడ కవర్ అవుతుంది అన్నట్టు. ఇంకా ఫిట్టింగ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ వైపున అయితే కప్స్ పెట్టడం కూడా అవసరం లేదు, అంత మంచిగా షేప్ వస్తుంది అన్నట్టు. మనం క్రాస్ బ్లౌజులు కుట్టుకుంటే ఏ విధంగా అయితే వస్తుందో సేమ్ ఆ విధంగా వస్తుంది. ఇంకా ఫిట్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మీరు ఈ విధంగా కటింగ్ అనేది చేసి అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకుంటున్నానండి. ఎంత అతుకు పడుతుందో చూస్తున్నారు కదా, క్లాత్ చాలా చిన్నగా ఇస్తున్నారు. ఇప్పుడు బ్లౌజుల రేట్ అంటే శారీస్ రేట్లు కూడా తగ్గించారు. అదేవిధంగా ఫ్యాబ్రిక్స్లో కూడా క్వాలిటీ లేదు, చాలా క్వాలిటీ అయితే తక్కువ క్వాలిటీ వస్తున్నాయి. బట్ ఏం చేస్తాం, ఇక తప్పదు, నచ్చినప్పుడు కొన్ని కొనుక్కోవాల్సిందే అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా అయితే అండ్ కటింగ్ అనేది చేసుకున్నాను అన్నట్టు. ఇంకా ఈ ఫ్రంట్ వైపున కొంచెం ఎక్కడైనా అతుకుపడ్డా ఓకే, కానీ బ్యాక్ పార్ట్ అదే విధంగా హ్యాండ్స్కి నాకు ఎక్కువగా అతుకుంటే నచ్చదు. ఈ ఫ్రంట్ వైపున ఎక్కువగా కనిపించదు కాబట్టి పర్వాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసేస్తాను. కానీ ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్కి కూడా సరిపోయింది, కానీ ప్రింట్స్ కట్కి మాత్రమే నేను వేరే క్లాత్ అనేది ప్లెయిన్ క్లాత్ సేమ్ క్లాత్ ఉండే ఆ క్లాత్ అనేది యూజ్ చేసేసాను అన్నట్టు. ఫ్రంట్ పార్ట్లో ఈ పార్ట్ మనకు షోల్డర్ దగ్గర కనిపిస్తుంది కాబట్టి ఇది కూడా మెయిన్ ఫ్యాబ్రికే ఉండాలి మనకు. జస్ట్ ప్రింట్స్ పార్ట్ మాత్రమే కనిపించదు కాబట్టి నేను అది వేరే తీసేస్తాను, అంటే వేరే వేసేస్తాను. చాలా బ్లౌజ్కి అలాగే వేసేసాను నేను. Hands back part and front part and middle part ఉంటే చాలు నాకు. ప్రింట్స్ కట్కి ఏదైనా సరే ఏదో ఒకటి ప్లెయిన్ వేసేస్తాను అన్నట్టు. ఈ విధంగా ఓవరాల్గా కటింగ్ అయితే అయిపోయింది. ఇది ఈ వీడియోలో మొత్తానికి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ బ్లౌజ్కి మీరే మాస్టర్ లాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు.
హలో ఎవ్రీవన్, అండ్ మొన్న నేను దసరాకి వేసుకున్నా కదండి ఈ బ్లౌజ్, మీకు మెజర్మెంట్ ఇంతకు ముందు చెప్పాను అన్నట్టు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, చిన్నగా డ్రాప్ వచ్చి ఇట్లా వస్తుంది అన్నట్టు. అండ్ కింది వైపున కూడా పైపింగ్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ వైపున ఇట్లా స్టార్ నెక్ వస్తుందండి. ఇది ఒకసారి వాష్ చేశాను ఆల్రెడీ. ఈ విధంగా స్టార్ నెక్ వస్తుంది అన్నట్టు. అండ్ కొంచెం ఇక్కడ మనకు ఫ్రంట్ వైపున ఇట్లా షేప్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉందో ఈ మూలలు వస్తే మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక మనం వేసుకున్నాక ఎలా ఉంటుందంటే మనం అంటే నార్మల్ బ్లౌజ్ వేసుకుంటే ఫ్రంట్ వైపున నెక్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది అన్నట్టు. పై వైపుకి అయితే రాదు, కొంచెం డీపే వస్తుంది ఫ్రంట్ వైపున ఇది. అండ్ ఎల్బో హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను. ఇంకా క్లాత్ సరిపోలేదు, బట్ ఇది ఒకటేసారికి క్లాత్ అయితే పికిలింది. అంత మంచి క్లాత్ అయితే ఏం కాదు. ఇక్కడ చూడండి కొంచెం క్లాత్ అయితే పికిలింది. ఇదన్నట్టు ఓవరాల్ బ్లౌజ్. అండ్ నెక్ చుట్టూ ఈ విధంగా పైపింగ్ అయితే వేసేసాను. ఇలా చూసారు కదా, చీరలు ఏదైతే కలర్ ఉందో ఆ పైపింగ్ వేసేసాను అన్నట్టు. అండ్ నెక్ బ్యాక్ సైడ్ చిన్నగా డ్రాప్ వేసాను, ఇట్లా సింపుల్గా, మరీ బ్రాడ్గా కాకుండా చిన్నగా వేసాను. ఇట్లా హ్యాండ్స్, ఓవరాల్ శారీ ఇది చూసారు కదా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుండే క్లాత్ అయితే ఇది కట్టుకున్నాక కూడా చాలా బాగుండే. పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఇది ఓవరాల్ శారీ అండ్ బ్లౌజ్ ఇది బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది ఎక్కడైతే బార్డర్ ఏదైతే వచ్చిందో ఈ బార్డర్లోనే ఈ బ్లౌజ్ అనేది ఇచ్చిండు అన్నట్టు. బట్ క్లాత్ అయితే ఇది కొంచెం పికులుతుంది, మళ్ళీ వేరే బ్లౌజ్ ప్లాన్ చేయాలి అనుకుంటున్నాను నేనైతే. ఇలా కాంబినేషన్ బాగుంది కదా. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్గా ఇలా డిజైన్ చేసుకోండి. ఓకే, ఎప్పుడు రౌండ్ నెక్కే కాకుండా ఇలా సింపుల్గా డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు కటింగ్ అయితే చాలా సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా దీని స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే కామెంట్ చేయండి. Next blouse and stitching video కూడా పెడతాను మరి. Thank you, thank you so much. Thank you for watching. Bye.